B P, sugar, thyroid, obesity, hormone సమస్యలని మందులు లేకుండా నేచర్ మంత్ర ఫుడ్ తో రివర్స్ చేసుకోండి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో డాక్టర్ చిన్నబాబు గారు ఉన్నారు, ఆంకాలజిస్ట్. మరి ఎప్పుడైనా సరే మన ఇంట్లో కానీ, రిలేటివ్స్లో కానీ, ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా cancer ఫైనల్ స్టేజ్లో ఉండి ట్రీట్మెంట్ లేకుండా చనిపోయినప్పుడు, అరే ముందుగా ఏదైనా టెస్ట్లు ఉంటే బాగుండేది, కాస్త ముందు అంటే స్టేజ్ వన్లోనూ టూలోనూ తెలిస్తే బాగుండేది, తన ప్రాణం కాపాడుకునే వాళ్ళు అని చాలామంది బాధపడుతూ ఉంటాం కదా. మరి ఈ విషయం మీదే మన సోషల్ మీడియాలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది, ముందుగానే క్యాన్సర్ని డిటెక్ట్ చేయొచ్చు అని చెప్పి. అది వాస్తవమా? నిజంగా అలాంటి టెస్ట్లు ఏమైనా ఉన్నాయా? ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సో నవడేస్ సోషల్ మీడియాలో ఏది వచ్చినా కానీ అది మనకి ఏదైనా కొంత యూజ్ అవుతుందంటే బ్లైండ్గా నమ్మే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అదే ఒక డాక్టర్ ఎవరైనా చెప్పినప్పుడు అది ఇంకా చాలా ట్రస్టీగా ఉంటుంది, నమ్ముతారు. నిజంగా cancer వస్తుంది, ఒక ఫైవ్ ఇయర్స్లో మనకి cancer వస్తుంది, దానికి ఏదైనా ముందుగా డిటెక్ట్ చేసే చేయడానికి యాక్యురసీ టెస్ట్లు ఏమైనా ఉన్నాయా?
ఇది ఇదేంటంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత cancer వచ్చడానికి ఇప్పుడు తెలుసుకోవడం అనేటువంటి this a very చాలా అదేంటి వేగ్గా ఉన్నటువంటి ప్రశ్న. సో మనం ఇన్ జనరల్గా cancer స్క్రీనింగ్ని మనం దృష్టిలో పెట్టుకున్నట్టయితే కనుక there are అదేంటి two types of screening, primordial screening, primary screening.
Okay.
So ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
సో ఈవెన్ మనం ఈ ప్రివెంటివ్ మెడిసిన్ నుంచి మనం ఇదంటే అలవర్చుకున్నటువంటి. సో ప్రైమార్డియల్ స్క్రీనింగ్ అంటే ఏంటి? ఈవెన్ మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోవటం, తర్వాత అవేర్నెస్ని పెంచుకోవటం.
అచ్చా. ఓకే.
సో ఇదంటే ఈ జబ్బు ఎందుకు వస్తుంది, సో ఆ జబ్బు రాకోకుండా మనం ఈ రిస్క్ ఫ్యాక్టర్ని తగ్గించుకోవటం, మన healthy లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోవడం. That is primary screening. అంటే ఏమిటి అంటే కనుక, so as a healthy individuals మనకు cancer ఉందా లేదా at this particular point.
Okay.
Okay, so ఇదే five years down the line మనకి ఇదంటే cancer వస్తుందా లేదా అనేటువంటి దానికి ఇంకా అదేంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టెస్ట్ లేవు. కానీ బట్ ఇదంటే అట్ this junction so ఇదంటే మనకు ఉన్నాయా లేవా, అది కూడా కొన్ని పర్టికులర్ క్యాన్సర్స్కి మాత్రమే ఉన్నాయి.
Okay.
For suppose carcinoma cervix, okay, గర్భాశయ ముఖద్వార cancer, దీనికి మనకు Pap smear, H P V co-testing, okay, even V I A visual glacial acetic acid application అనేటువంటివి ఈ టెస్ట్లు ఉన్నాయి.
అవును.
కార్సినోమా బ్రెస్ట్కి మ్యామోగ్రఫీ ఉంది. ఓకే, దానితో పాటు self breast examination, clinical breast examination అంటే తనంతకు తాను చేసుకునేది healthy ఇండివిజువల్, ఈవెన్ ఒక హెల్త్ కేర్ పర్సన్, ఓకేనా, డాక్టర్ చేసేటువంటి clinical breast examination, then mammography.
ఓకే. ఓకే.
అవి కాకుండా హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్కి సో వాటికి కూడాను ఏంటి మనం స్క్రీనింగ్ టెస్ట్ చేస్తాం. సో ఇవి కాకుండా మగవాళ్ళకి మోర్ దాన్ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళకు simple P S A testing, but not అదేంటంటే ఈ పిఎస్ఏ టెస్ట్కి ఇదంటే బోల్డ్ అండ్ అదర్ కాజెస్ కూడా ఉన్నాయి పిఎస్ఏ రైజ్ చేసేటువంటివి, but still we are doing it.
ఓకే. Okay.
Okay, so అది ఈ ఇవి మాత్రమే స్క్రీనింగ్ టెస్ట్లు ఉన్నాయి. ఇవి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది హెల్దీ ఇండివిజువల్కి who are అంటే జనరల్ పబ్లిక్కి చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ హెల్దీ ఇండివిజువల్స్లో ఎవరైనా కూడాను ఇదంటే cancer పికప్ చేసుకోవటం వల్ల చాలా వరకు అంటే ఎసిమ్టమాటిక్ పేషెంట్స్ కదా వీళ్ళు, వీళ్ళకి సిమ్టమ్స్ లేవు కాబట్టి cancer అనేటువంటి అర్లీ స్టేజ్లో ఉండడం జరుగుతుంది.
అవును.
కాబట్టి మనం early stage is the key for the treatment, even cancer success కూడాను, cancer ట్రీట్మెంట్ సక్సెస్ కూడా.
ఓకే.
సో అర్లీ స్టేజ్లో మనం కనుక్కొని ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల ఎక్కువ కాలం అనేటువంటిది మనం లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఓకే.
సో ఆ విధంగా ఇది ఇంపాక్ట్ అవుతుంది.
ఓకే. ఓకే. కానీ ఎగ్జాక్ట్‌గా మీకు cancer ఉందో లేదో ముందుగానే తెలుస్తుంది అని కొంత బయట జరుగుతుంది. ఈ టెస్ట్‌ల ద్వారా తెలుస్తుంది అని చెప్పి. అందులో వాస్తవం ఎంత?
సో అంటే ఈ టెస్ట్లు నేను చెప్పిన వాటికైతే కనుక వ్యాలిడేటెడ్ ఎవిడెన్స్ ఉన్నటువంటి ప్రకారం.
ఓకే.
సో కొన్ని ఇదేంటంటే మీరు అడుగుతున్నటువంటిది కొన్ని జెనెటిక్ టెస్ట్ గురించి ఏమైనా ఇదేంటి గురించి.
<clears throat> జెనెటిక్ టెస్ట్‌లు. యెస్. యెస్.
సో జెనెటిక్ టెస్ట్ అనేటువంటివి ఇప్పుడున్నటువంటి స్థితిలో ఒక మామూలుగా దానికంటే ముందు కొన్ని విషయాలు తెలుసుకోవాలి.
హ్మ్.
జెనెటిక్ టెస్ట్ ఎందుకు ఇంపార్టెంట్, ఎందుకు చేస్తామనే విషయం, అంటే జెనెటిక్ టెస్ట్ ఎందుకు కావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన శరీరంలో దగ్గర దగ్గర ఒక అడల్ట్ శరీరంలో ఒక sixty years sixty kgs body ఉన్నటువంటి దానిలో దగ్గర దగ్గర ఫార్టీ ట్రిలియన్ సెల్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే. అచ్చా! హ్మ్.
సో ఈ ఫార్టీ ట్రిలియన్ సెల్స్లో ఇదంటే ఎవ్రీడే ఇదేంటి చాలా వరకు కణాలు ఒక కణం రెండుగా డివిజన్ అవుతూ ఉండటం, ఇది ఫిజియలాజికల్ స్ట్రెస్ని బట్టి ఉంటుందన్నమాట.
హ్మ్. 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 ఓకే.
ఎంతవరకు డివిజన్ అవ్వాలి, ఎక్కడ ఆగాలి.
హ్మ్.
సో ఇదంటే వీటన్నిట్లల్లో ఈ cancer ఈ కణం ఒకటి రెండుగా డివిజన్ అవుతున్నటువంటి ఈ క్రమంలో ఫార్టీ ట్రిలియన్ సెల్స్ అంటే సెల్స్ అంటే చూడండి ఎన్ని ఎక్కువ.
హ్మ్. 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 అవును.
కాబట్టి కొన్ని కణాలు అనేటువంటివి ఆటోమేటిక్గానే ఇదేంటి అబ్నార్మల్గా వెళ్ళటం జరుగుతుంది.
హ్మ్.
డివిజన్ అనేటువంటిది అంటే డివిజన్ అనేటువంటిది కంట్రోలబుల్ నుంచి అన్కంట్రోలబుల్కి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్.
ఓకే, సో ఆ అన్కంట్రోలబుల్ ఉన్నటువంటివి కూడాను ప్రతిరోజు కూడాను ఒక మనిషిలో దగ్గర దగ్గర ఇదేంటి ఒక వెయ్యి కావచ్చు, లక్ష కావచ్చు, ఏమైనా అబ్నార్మల్ కణాలు ప్రొడ్యూస్ అవ్వచ్చు, బట్ ఉండవచ్చు, కానీ మనకు చెక్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. cancer అందులో cancer కణాలు కూడా ఉంటాయా? ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే, మన రెగ్యులర్ జరిగేటువంటి ఈ ప్రాసెస్లో ఉన్న చెక్లో ఏమవుతుందంటే మన బాడీలో ఉన్నటువంటి ఈ సెల్ సైకిల్ చెక్ పాయింట్స్ కావచ్చు, దాని తర్వాత ఈవెన్ ఇమ్యూనిటీ రిలేటెడ్ థింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడాను ఆ కణాలన్నింటినీ చంపేస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో that ఇదంటే మన మామూలు మనిషిలో కూడాను ఇన్ని అబ్నార్మల్ థింగ్స్ జరిగినా కూడాను అది cancer గా రూపు చెందడం లేదు,
హ్మ్. ఓకే. కానీ కొంతమందిలో అది cancer అవుతుంది.
అది cancer కణాలుగా రూపు చెందడం జరుగుతుంది.
హ్మ్.
సో ఈ అబ్నార్మాలిటీ జరుగుతున్నటువంటి వాటిలో కొన్ని ఓకేనా ఈ సెల్ సైకిల్ ఏదంటే స్పెసిఫిక్ చెక్ పాయింట్స్ అని చెప్పుకున్నాము, సెల్ గ్రోత్కి సిగ్నలింగ్స్ కావచ్చు, దాంట్లో ఏదంటే ఆంకో జీన్స్ అని చెప్పేసి, ట్యూమర్ సప్రెసర్ జీన్స్ అని చెప్పేసి ఈ రెండు రకాలైనటువంటి జీన్స్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇందులో కొన్ని డిపేర్ డిఎన్ఏని రిపేర్ మెకానిజంలో ఉపయోగపడేటువంటి జీన్స్ కానీ ఈ కొన్ని జీన్స్లో ఏదైనా ప్రాబ్లం అనేటువంటి జరిగితే అవి కొన్ని ఫ్యామిలీస్లో రన్ అవ్వడం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
అంటే ఏంటి, వీటిని జర్మ్లైన్ మ్యూటేషన్స్ అని అంటారు.
మ్మ్.
బేసిక్గా రీసెర్చ్ అక్కడ స్టార్ట్ అయింది. సో ఎందుకంటే కొన్ని క్యాన్సర్స్ ఫ్యామిలీలో రన్ అవుతున్నాయి. సో ఆ రన్ అవుతున్నటువంటి క్యాన్సర్స్ ఏమిటి, ఎట్లా అనేటువంటి తెలుసుకోవడంలో స్టార్ట్ అయింది.
మ్మ్.
దాని తర్వాత ఇదేంటి కాంప్రహెన్సివ్ జీనోమిక్ ప్రొఫైల్ స్టార్ట్ అయింది. అంటే ఏమిటి అంటే మన బాడీలో ఉన్నటువంటి వా- ఆ కణంలో ఎన్ని జీన్స్ ఉన్నాయి, ఆ జీన్స్ లో ఇదేంటి ఎన్ని ఎక్స్ అదేంటి పెథాలజికల్ జీన్స్ ఎన్ని ఉన్నాయి, సో ఎన్ని క్యాన్సర్ని కాజ్ చేస్తున్నాయి, కొన్ని ఇదేంటి cancer కాజ్ చేయనివి ఉన్నాయి, కొన్ని ఈవెన్ ఆ జీన్స్ cancer కాజ్ చేస్తాయో లేదో కూడా తెలియదు.
ఓకే
సో దాన్ని వియుఎస్ అంటారు, వేరియంట్ ఆఫ్ అన్నోన్ సిగ్నిఫికెన్స్. మనకి ఇంకా తెలియదు అసలు అది cancer ఎక్కడ కాజ్ చేస్తుంది. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి మ్యుటేషన్స్ కూడా చాలా ఎక్కువ.
మ్మ్.
ఒక దగ్గర దగ్గర ఇదేంటి ఒక ట్వంటీ థౌసండ్ అదేంటి మ్యుటేషన్స్ ఉంటాయి. దాంట్లో కొన్ని మ్యుటేషన్స్ మాత్రమే cancer కాజ్ చేస్తున్నాయి అనేటువంటి దాని గురించి మన దగ్గర ఇప్పుడు కొంచెం ప్రూఫ్ ఉంది. ఇంకా కొన్ని మ్యుటేషన్స్ ఎప్పుడు కాజ్ చేస్తాయి, అసలు కాజ్ చేస్తున్నాయా లేదా, మేబీ ఇదేంటి ఈ డేటా అనేటువంటిది పైలప్ అయిన తర్వాత మేబీ ఇదేంటి మనకు తెలియవచ్చు.
ఓకే
దానికి మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే కనుక కొన్ని పర్టికులర్ గా జర్మ్లైన్ మ్యుటేషన్స్ లో వచ్చేటువంటి క్యాన్సర్స్ వాటిని తెలుసుకోవడం కోసం, అంటే దానికి జర్మ్లైన్ మ్యుటేషన్స్ ఉండాలంటే ఫ్యామిలీ హిస్టరీ ఉండాలి.
మ్మ్. మ్మ్.
So personal history or family history of cancer ఉన్నటువంటి వాళ్ళకు, యంగ్ ఏజ్ లో ఉన్నటువంటి cancer ఉన్నటువంటి వాళ్ళకు, సో ఇదేంటి ఒకే పేషెంట్స్ కు రెండు కానీ మూడు క్యాన్సర్లు కూడా ఉంటాయి, అటువంటి వాళ్ళకు కూడాను మనం ఈ రకమైనటువంటి జర్మ్లైన్ టెస్ట్లు చేస్తాం. ఇది బేసిక్ స్క్రీనింగ్ టెస్ట్ లాంటివి చేసేటువంటి.
ఓకే
ఇంకోటి థెరపటిక్ పర్పస్ కోసం కూడా చేస్తాం. అంటే ఏంటి, ఈ cancer కణాలు ఏ ఏ మ్యుటేషన్స్ కాజ్ చేసుకుని ఉందో ఆ మ్యుటేషన్స్ కి మనం ఏదైనా స్పెసిఫిక్ టార్గెట్ థెరపీ ఏమైనా ఉపయోగించుకోవచ్చా, సో ఆ పర్పస్ కోసం కూడాను ఈ జీనోమిక్ ప్రొఫైల్ అనేటువంటిది చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే
ఇవి తప్ప as a general public, okay ఇదంటే ఒక అసిమ్టమాటిక్ జనరల్ పబ్లిక్ నీకు cancer డౌన్ the line వస్తుందా రాదా అనేటువంటిది ఈ జంక్షన్ లో మనం జెనెటిక్ స్క్రీనింగ్ చేసుకోవటం వల్ల తెలిసేటువంటి అవకాశాలు చాలా తక్కువ.
ఓకే
ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీ ఉండి, పర్సనల్ హిస్టరీ ఉండి, young age personal history, multiple family members లో క్యాన్సర్స్ ఉండటం, సో ఇటువంటివన్నీ కూడా కలిపితే అప్పుడు మనం ఇదేంటి వాళ్ళ ఫ్యామిలీలో cancer ససెప్టబిలిటీ సిండ్రోమ్ ఏదో సంథింగ్ రన్ అవుతుంది, దానికి మనం కాంప్రహెన్సివ్ జీనోమిక్ టెస్ట్ చేస్తాం.
Complications ఎక్కువ Okay
unless until general public మాత్రం ఎటువంటి స్క్రీన్ అంటే జెనెటిక్ స్క్రీనింగ్ టెస్ట్ అయితే రికమెండేషన్ కాదు.
ఓకే, సో దానివల్ల యాక్యురేట్ గా ఉంది లేదు అనేది తెలియదు.
చెప్పడం కష్టం.
ఓకే ఓకే కానీ చాలా మందికి ఏంటంటే ఓకే ఇప్పుడు ఏదో టెస్ట్ వచ్చింది, ముందు ఇది చేయించుకుంటే మనకి cancer ఉందో లేదో ముందుగానే తెలిసిపోతుంది అన్న థాట్లోనే ఉన్నారు ఇప్పుడు.
యాక్చువల్లీ ఇది ఏంటంటే వాళ్ళకి ఎటువంటి సస్పిషన్ ఉన్నా first they have to consult a doctor.
Yes.
ఓకేనా? Who is ఏంటంటే ఆంకాలజిస్ట్, వాళ్ళు సర్జికల్ కావచ్చు, మెడికల్ కావచ్చు, రేడియేషన్ కావచ్చు, ఎనీ ఆంకాలజిస్ట్. ఓకేనా? వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళ హిస్టరీ మొత్తం ఇదేంటి డాక్టర్తో డిస్కస్ చేసుకున్న తర్వాత If doctor ఇదేంటి ప్రిస్క్రైబ్ చేస్తే మేబీ అండర్గో. దానికి కూడాను ఈ జెనెటిక్ టెస్ట్కి కూడాను కౌన్సిలింగ్స్ ఉంటాయి.
ఓకే.
Pre genetic counselling, genetic test వచ్చిన తర్వాత పోస్ట్ జెనెటిక్ కౌన్సిలింగ్. సో అదంటే ఇవన్నీ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఇదేంటి ఆ జెనెటిక్ టెస్ట్ యొక్క సిగ్నిఫికెన్స్ కూడాను తెలియని పరిస్థితులు కూడా ఉండొచ్చు. ఒకవేళ జెనెటిక్ టెస్ట్ యొక్క సిగ్నిఫికెన్స్ తెలిసిన తర్వాత అదేంటి ఎక్స్ప్రెస్ చేయడానికి మల్టిపుల్ ఫ్యాక్టర్స్ మనకి ఇదేంటి ఇబ్బంది జరగవచ్చు. ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. సో ఏంటి ఈ ఎగ్జాంపుల్ అంటే, నా దగ్గర ఒక పేషెంట్ ఉన్నారు. ఓకే, అరౌండ్ ఇదేంటి fifty eight year old female. తను తన కూతురికి ఇదేంటి ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్లో మ్యారేజ్ ఉంది. దాని తర్వాత తనకు ఆ సమయంలో బ్రెస్ట్ cancer డిటెక్ట్ అయింది. సో అదేంటి ట్రీట్మెంట్ అదేంటి చేస్తున్నటువంటి ఇదేంటి టెస్ట్లు చేస్తున్నటువంటి దాంట్లో తనకు ఫ్యామిలీ హిస్టరీ కూడా ఉంది.
ఓకే.
ఒక సిఏ బ్రెస్ట్ ఉంది వాళ్ళ పిన్నికి, పేషెంట్ వాళ్ళ పిన్ని గారికి.
ఓకే.
సో సరే అని చెప్పేసి మేము బీఆర్సీఏ వన్, బీఆర్సీఏ టూ టెస్ట్లు చేయడం జరిగింది. ఆ పేషెంట్కి పాజిటివ్ వచ్చింది. జర్మ్ లైన్ మ్యూటేషన్ కూడా పాజిటివ్ వచ్చింది. So germ line mutation positive వచ్చినప్పుడు మేబీ ఇదంటే వాళ్ళ కూతురికి కూడా వచ్చేటువంటి ఛాన్స్ కూడా ఉంది.
ఓకే.
సో కాబట్టి అట్ this juncture ఇదేంటి అసలు ఇదంటే ఆ ఇంప్లికేషన్ ఎలా చెప్పాలి? There are so many ఇదేంటి హడల్స్.
అవును.
అసలు ఇదేంటి సోషల్ ఇదేంటి హడల్స్ కావచ్చు, ఈవెన్ ఇదంటే బ్యారియర్స్ చాలా ఉంటాయి. సో దాన్ని వెరీ సెన్సిటివ్ వేలో మనం డిస్కస్ చేసి డీల్ చేసి దాని తర్వాత ఇది చేయాలి.
కన్వే చేయాల్సి ఉంటుంది.
ఓకే, సో అట్లాంటిది అందుకనే pre test counselling, post test counselling అనేటువంటిది it's very mandatory.
Okay.
మనం యాజ్ ఏ ఇన్ జనరల్గా ఇదంటే జస్ట్ లైక్ ఇదంటే how we are discussing అలా మనం ఇదంటే జెనెటిక్ టెస్ట్ని చేయించడానికి లేదు.
చేయలేము. ఓకే. ఓకే. If చాలా మందిలో మీరు అన్నట్టుగా ఫ్యామిలీ హిస్టరీలో మదర్కి కనుక క్యాన్సర్స్ cancer వచ్చి ఉంటే డాటర్కి కూడా వచ్చే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
అది- దానికి కూడా స్పెసిఫిక్ మ్యుటేషన్స్ కావాలి. సో ఇదంటే నేను చెప్తున్నా కదా, there are so many genes.
Okay.
ఆ జీన్స్లో కొన్ని పర్టికులర్ జీన్స్ మాత్రమే జర్మ్ లైన్లో వెళ్తాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను చెప్తున్నాను, ఒక హండ్రెడ్ క్యాన్సర్స్ తీసుకున్నాం, ఒక hundred patients hundred different cancers తీసుకుంటే ఆ హండ్రెడ్ మంది పేషెంట్స్లో కూడా ఓన్లీ ఈ familial component five to ten percent వరకే ఉంటుంది.
ఓకే. ఓకే.
మిగతా ninety to ninety five percent of the పేషెంట్స్లో వచ్చేటువంటి cancer స్పోరాడిక్ క్యాన్సర్స్. అంటే ఏంటి, తన బాడీలోనే తనకు ఉత్పత్తి అవుతుంది. సో తనకి ఇదంటే ఫ్యామిలీ వంశపారపర్యంగా వెళ్ళదు.
ఓకే.
సో అంటే ఈ బాడీనే తన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కావచ్చు, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల కావచ్చు, సో తను తీసుకున్నటువంటి ఫుడ్ దాని డయటరీ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, ఇదంటే తన బాడీలో ఉన్న cancer అనేటువంటిది డెవలప్ చేయడం జరుగు డెవలప్ అవడం జరుగుతుంది.
Okay.
Only five to ten percent of the పీపుల్కి మాత్రమే అటువంటి కాంపోనెంట్ ఉంటుంది.
ఓకే.
ఆ కాంపోనెంట్లో కూడాను కొన్ని మాత్రం ఇప్పుడు బ్రెస్ట్ cancer కావచ్చు, ovarian cancer కావచ్చు, కొలోరెక్టల్ క్యాన్సర్స్ కానీ, ప్రోస్టేట్ క్యాన్సర్స్ కానీ, సో ఇటువంటివి మాత్రమే ఇదంటే ఫ్యామిలీలో రన్ అవ్వటం అనేటువంటిది జరగడం చూస్తున్నాం. సో వాటికే స్పెసిఫిక్ టెస్టులు ఉన్నాయి.
Okay. Sir, as earlier we discuss, చాలా ఒక మన బాడీలో పర్ డేకి ఒక లక్ష cancer కణాలు ఉంటే కొన్ని చనిపోతున్నాయి, కొన్ని cancer గా మారుతున్నాయి. సో ఈ ఇమ్యూనిటీని వాళ్ళు ఎలా ఎలా డెవలప్ చేసుకోవాలి, దీన్ని ఎలా వాళ్ళు డీల్ చేసుకోవచ్చు?
సో ఇప్పుడు ఇదేంటంటే మన బాడీలో పర్ డే ఇదేంటి అది స్పెసిఫిక్ నంబర్గా నేను ఇదేంటి చెప్పట్లేదు. ఎందుకంటే ఏది ఇదేంటి ప్రూవెన్ ఫ్యాక్ట్ లేదు.
ఓకే.
కానీ ఇన్ని తప్పులు జరగచ్చు, జరిగినా కూడాను వాటిని రెక్టిఫై చేసుకోగలుగుతుంది మన బాడీ, అది నేను చెప్తున్నాను.
హ్మ్. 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 చేసుకో యెస్. యెస్. ఓకే.
సో ఇందులో ఏ ఒక్క సెల్ కూడాను ఈ రెక్టిఫికేషన్ లేకపోవటం వల్ల అది క్యాన్సర్గా పరిణమించేటువంటి ఛాన్సెస్ ఉంది.
ఓకే. హ్మ్.
బట్ ఆ ఒక సెల్ కూడా రాకోకుండా మనకు సో మెనీ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో ఇదేంటి సెల్ సైకిల్ నేను స్పెసిఫిక్ చెక్ పాయింట్స్ చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇదంటే మన బాడీ యొక్క ఇమ్యూనిటీ. ఓకే, మన బాడీలో ఉన్నటువంటి న్యాచురల్ కిల్లర్ సెల్స్ కానీ, తర్వాత ఇదేంటి టీ సెల్స్ కానీ, ఓకేనా, ఈ టీ సెల్స్లో కానీ ఇవి రెండు కూడాను ఈ cancer కణాలను చంపివేస్తాయి.
హ్మ్. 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 ఓకే.
దానికి కూడాను ఇదేంటి ఈ cancer కణం ఒకటైతే బయటపడి cancer గా పరిణమించిందో ఆ cancer కణం కూడాను మన బాడీ ఇమ్యూనిటీని కళ్ళు కప్పి పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఓహ్! ఓకే.
కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి మెడిసిన్స్ కూడాను ఆ కళ్ళు కప్పి పెరిగేటువంటి దానిని కూడాను మనం రికగ్నైజ్ చేసి మన ఇమ్యూనిటీని ప్రేరేపించి అది cancer సెల్ అనేటువంటి విషయం చెప్పే విధానాన్ని కూడా చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఓకేనా.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మీరు అదేంటి మీ అదేంటి మీరు వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో, ఓకే, మీరు ఇక్కడ నుంచి ఒక పార్సల్ పంపించారు.
హ్మ్. హ్మ్.
పార్సల్ పంపించేసేసి అక్కడ ఇద్దరు పర్సన్స్ ఉంటారు. అందులో అదేంటి పొట్టిగా ఉన్నటువంటి పర్సన్కి ఈ అదేంటి ఈ పార్సల్ ఇవ్వండి అని చెప్పాం, అంతే.
పార్సెల్ అనేది ఇవ్వండి అని. హ్మ్.
సో ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది టీ సెల్.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రెండు సెల్స్ కనబడ్డాయి. ఆ రెండు సెల్స్ పొట్టిగా ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తుంది?
<chuckles> కన్‌ఫ్యూజ్ అవుతుంది.
సో కాబట్టి ఆ తర్వాత లేదు ఇంకొక సిగ్నల్ ఇచ్చారు.
ఏదో ఏదో ఒకటి చూజ్ చేసుకుంటుంది. హ్మ్. హ్మ్.
ఇద్దరు ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. ఆ ఇద్దరు పర్సన్స్లో బ్లూ షర్ట్ వేసుకున్న వాళ్ళకి ఇవ్వండి అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఇద్దరు బ్లూ షర్ట్ వేసుకుంటే, సో కాబట్టి ఇదంటే ఇందులో ఏంటంటే cancer కణానికి మామూలు కణానికి చాలా చాలా తేడాలు ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఆ తేడాలని మనం ముందు క్వాంటిఫై చేసి మనం ఇచ్చేటువంటి టీ సెల్కి కూడాను how signalling అంటే దాన్ని పర్ఫెక్ట్గా cancer కణం అని గుర్తించే విధానానికి కూడాను మనం దానికి నేర్పించి పంపించాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
That's what ఇదంటే రీసెంట్గా వచ్చినటువంటి కార్టిసెల్ థెరపీస్ కావచ్చు, ఇమ్యూనోథెరపీస్ కావచ్చు, ఇవన్నీ కూడా రీసెంట్ థింగ్స్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ఒక్క cancer కణము cancer పెద్ద గడ్డగా పరిణమించి శరీరం అంతా పాకుతున్నటువంటి ఆ cancer కణము మన ఇమ్యూనిటీని కళ్ళు కప్పేసి ఇదేంటి పెరుగుతున్నటువంటి దాన్ని మన సెల్ఫ్ ఇమ్యూనిటీని ప్రేరేపించి ఆ cancer కణం మీద దాడి చేయించడం.
హ్మ్. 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 Yes. Yes. Okay. హ్మ్.
ఓకే, సో ఆ దాడి చేయించడం అనేటువంటిది కూడా not a simple task.
హ్మ్.
So it's ఇదంటే చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
డిపెండ్ అయి ఉంటుంది. ఆ!
ఓకే, సో అందుకనే సక్సెస్ రిజల్ట్స్ కూడాను, సో ఇదంటే మనం ప్రైమ్ చేసి మనం టీ సెల్ని పంపించేటువంటి ఈ విధానంలో, సో ఇదంటే సో మెనీ ఫ్యాక్టర్స్ మనకి హర్డల్స్ దాటుకొని వెళ్ళవలసి ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
అందుకే ట్రీట్మెంట్ రిజల్ట్స్ యొక్క సక్సెస్ కూడాను it's not depend upon only single thing.
హ్మ్. హ్మ్.
So it's so many things మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఉంటుంది.
Yeah,
okay. Okay. So, ఎవరైనా గానీ చెప్పినప్పుడు బ్లైండ్‌గా ఏది ఒక కంక్లూజన్‌కి అయితే రావద్దు. ఇప్పటి వరకు అయితే ఈ టెస్ట్‌తోనే కన్ఫర్మ్‌గా cancer ఉందో లేదో తెలుస్తది. లేదా డిటెక్షన్ అనేది ప్రీ డిటెక్షన్ అనేది ఆహ్, ముందుగా తెలుస్తది. ఆహ్, ఇలాంటివైతే ప్రస్తుతానికి లేవు. బట్ ఇన్ ఫ్యూచర్ రావాలని కోరుకుందాం. అండ్ ఇలాంటి most informative videos Chinnababu sir through అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాము. Thank you so much sir.
thank you అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే cancer జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు.